జై శ్రీరామ. అందరికీ నమస్కారం. srinighasa ఛానల్కి స్వాగతం. మీ అందరికీ తెలిసిందే, Los Angeles లో వైల్డ్ ఫైర్స్ ప్రస్తుతం అక్కడ ఇంకా మంటలు ఆరలేదు. కానీ ఆ విషయాన్ని పట్టుకుని రాబందుల్లా చేరిపోయారు. రాబందులైనా నయం, పీకుతిని శవాలని క్లీన్ చేసి శుభ్రం చేసి ప్రకృతికి సహాయం చేస్తాయి. వీళ్ళు అలా కాదు, గోతికాడ నక్కలు రాబందుల్లా చేరిపోయి పాప అమాయకులని భయభ్రాంతులకి గురి చేసి వాళ్ళ బ్రెయిన్ని వాష్ చేసి, మనకు తెలిసిందే కదా, గుప్పెట్లో పెట్టుకుని నానా ఏడుపులు ఏడిపిస్తూ ఉంటారు, చావు కోసం ఎదురు చూసేలా చేయడం. సజెషన్స్లో బోల్డ్ వచ్చే ఇట్లాంటి వీడియోలు నేను ఇక్కడ మచ్చుకి ఒకటి రెండు చూపిస్తున్నాను. ఈ పాస్టర్లు పాపం వీళ్ళకి తెలుసు అసలు కారణాలు. మరి అమెరికా ప్రెసిడెంట్కి కాల్ చేసి ఎందుకు చెప్పలేదో వీళ్ళకి తెలిసిన అసలు కారణాలు, అలా ఖాళీ బూడిదైపోవడానికి కారణాలు. Los Angeles ఓహో గరిటెలుచ్చుకుని తెడ్లు పెట్టి వండి వార్చేస్తున్నారు వంటకాలు. అయితే వీళ్ళు మాట్లాడిన సొల్లంతా విని దానికి కౌంటర్లు ఇచ్చే సమయం అయితే నాకు లేదు. ఇక్కడ అమెరికాలో నేను ఉంటాను కాబట్టి కొన్ని పాయింట్లు మీ అందరికీ తెలియజెప్తాను. వీళ్ళు ఇలా ప్రచారం చేసే అబద్ధాలు పొరపాటును కూడా నమ్మకండి. మీకేమైనా అనుమానాలు ఉంటే నన్ను అడగండి, నేను నాకు తీరిక చేసుకుని ఫ్యాక్ట్ చెక్ చేసి ఫ్యాక్ట్స్ చెప్తాను. ఈ పాస్టర్ అయితే గంట గంటకి వండి వార్చేస్తున్నాడు వీడియోలు ఈ వైల్డ్ ఫైర్ల మీద. ముందు వీళ్ళు మాట్లాడే మాటలు పక్కన పెట్టి మీకు కొన్ని విషయాలు చెప్తాను. అమెరికాలో కాలిఫోర్నియా సైడు వైల్డ్ ఫైర్స్ అనేది చాలా కామన్, చాలా ఫ్రీక్వెంట్ అండి. ప్రతి సంవత్సరము బాగా వైల్డ్ ఫైర్స్ వస్తూనే ఉంటాయి. అయితే ఈసారి వచ్చినవి మానవులు కావాలని క్రియేట్ చేసినవి అనే అనుమానాలు ఉన్నాయి. దాని మీద ఇన్వెస్టిగేషన్ సాగుతుంది. మనం ఒక జడ్జిమెంట్కి రాకూడదు. ముందక్కడ పరిస్థితులు చక్కబడ్డాక ఆ వివరాలు అవి వచ్చిన తర్వాత మానవులు కావాలని క్రియేట్ చేశారా లేదా అన్నది తేలిన తర్వాత అప్పుడు మాట్లాడుకోవచ్చు. కాకపోతే ఆ కాలిఫోర్నియా ఉండే ప్రాంతంలో భౌగోళిక పరిస్థితుల వల్ల ఆ ఏరియాలో ప్రతి సంవత్సరం భూకంపాలు కానీ, వరదలు కానీ, ఈ వైల్డ్ ఫైర్స్ కానీ, దావాగ్నులు, కార్చిచ్చు లాంటి దావాగ్నులు బాగా ఫ్రీక్వెంట్గా వస్తూనే ఉంటాయి. మీకు వివరాలు కావాలంటే ఇయర్ బై ఇయర్ వికీపీడియాలోనే దొరుకుతాయి. ఇంకా డీటెయిల్డ్గా వెళ్తే గవర్నమెంట్ సైట్స్ నుంచి బోల్డ్ డాక్యుమెంటేషన్ దొరుకుతుంది. ప్రతి ఇన్సిడెంట్ గురించి ప్రాపర్గా రికార్డ్ అయి ఉంటుంది. ఇక్కడ చాలా ఫ్రీక్వెంట్గా జరుగుతాయి. ఇది ఒకటే కాకుండా అసలు మామూలుగా అమెరికా దేశం భౌగోళికంగా చాలా విస్తీర్ణంలో పెద్దది. ఒక్కొక్క ఏరియాకి భౌగోళిక పరిస్థితులను బట్టి ఒక్కొక్కలాంటి ఉపద్రవాలు వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఫ్లోరిడా అటువైపు తీసుకుంటే సముద్రానికి ఆనుకుని ఉంటాయి కాబట్టి ఆ స్టేట్లలో తుఫాన్లు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలాగే ఇటువైపు ఈ కాలిఫోర్నియా ఈ సైడ్ అంతా ఎక్కువ తుఫాన్లు, భూకంపాలు, వైల్డ్ ఫైర్స్, కార్చిచ్చులు వస్తూనే ఉంటాయి. ఇటు సియాటిల్, వాషింగ్టన్ ఈ ఈ ఏరియాలంతా విపరీతంగా సంవత్సరం పొడుగుతా వర్షాలు పడుతూ ఉంటాయి. ఈ నార్త్ సైడ్ ఈ స్టేట్లన్నీ నార్త్ డకోటా, కొలరాడో ఈ స్టేట్స్ ఇవన్నీ, విస్కాన్సన్, ఈ మిచిగాన్ ఇవన్నీ విపరీతంగా మంచుతో కూరుకుపోతుంటాయి. వింటర్లో మంచు తుఫాన్లు విపరీతంగా వస్తూ ఉంటాయి. ఈ ఇండియానా ఇట్లాంటి ఈ స్టేట్స్లో విపరీతంగా వడగళ్ళు పడుతూ ఉంటాయి. వడగళ్ళ వర్షాలు, పంటలు దెబ్బతిన్నవి బాగా ఎక్కువగా ఉంటాయి. ఇటు అంతే, ఈ న్యూయార్క్ సైడ్ ఇటు సైడు ఎక్కువగా తుఫాన్లు వస్తూ ఉంటాయి, మంచు తుఫాన్లు వస్తూ ఉంటాయి. భౌగోళిక రూపురేఖల్ని బట్టి ప్రకృతి విపత్తులు వస్తూనే ఉంటాయి. అలాగే లాస్ట్ ఇయర్ కెనడాలో కూడా ఇట్లాగే భయంకరమైన కార్చిచ్చు వ్యాప్తి చెందితే ఆ ఎక్కడైతే కార్చిచ్చు వచ్చిందో దాని ఎడ్జ్లో ఉన్న అమెరికా రాష్ట్రాలన్నింటినీ వారం రోజులు రోజు వచ్చేది అలర్ట్, బయటికి రావద్దు, ఆ పొగ మసీతో కూడిన ఆ గాలిని పీలిస్తే లంగ్స్కి మంచిది కాదని చెప్పి అసలు బయటికి రావద్దని హెచ్చరికలు జారీ చేశారు. అలాగే క్యాన్సాస్, టెక్సాస్ ఇలాంటి స్టేట్స్ని తీసుకుంటే ప్రతి సంవత్సరం టోర్నడోస్ విపరీతంగా వస్తుంటాయి. అత్యంత విషాదం ఏంటంటే టోర్నడోస్ వచ్చినప్పుడు ఇళ్ళు ఇళ్లతో సహా మనుషులు కూడా ఎగిరి వెళ్ళిపోతూ ఉంటారు. అందులో ఎక్కువగా బాధపడేది పాపం అట్టడుగు వర్గాలకు చెంది క్రీస్తుని ఎక్కువగా నమ్ముకుని జీవించే సాధారణ కుటుంబీకులు వాళ్ళు ఉంటారు. ఇలాగా కొన్ని కొన్ని స్టేట్లలో కొన్ని రకాలైన ఉపద్రవాలు ఎక్కువగా వస్తుంటాయి. అవి ప్రతి సంవత్సరం విపరీతంగా వస్తూనే ఉంటాయి. ఈసారి ఇది కాస్త ఎక్కువ వచ్చింది, అది కూడా కావాలని చేసినట్లుగా కనిపిస్తున్నది. దాన్ని వీళ్ళు అడ్డదిడ్డంగా వాడేసుకుని ఏసుకి ముడి పెట్టేసి, వాళ్ళ దేవుడికి ముడి పెట్టేసి ఇంత హంగామా చేసేస్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే అమెరికాలో ఇల్లు కట్టేటప్పుడు ఇక్కడ ఇల్లు కట్టే విధానం వేరేగా ఉంటుంది, మన భారతదేశంలో ఇల్లు కట్టే విధానం వేరేగా ఉంటుంది. ఇక్కడ లగ్జరీ యాడాన్స్ ఎంత పెట్టినా తర్వాత ఎన్ని మిలియన్ బిలియన్ డాలర్ హోమ్లుగా తయారు చేసినా బేసిక్ స్ట్రక్చర్ మాత్రం ఎక్కువగా వుడ్డుతో కడతారు, చెక్కతో నిర్మింపబడి దానిపైన లగ్జరీ ఐటమ్స్ యాడ్ చేసుకుంటూ వెళ్తారు. అందువల్ల ఒకసారి ఒక కమ్యూనిటీలో ఒక ఇల్లు అంటుకుంటే అది దావాగ్నిలా, ఒకవేళ గాలి తోడైతే కాలనీలు కాలనీలు తుడిచిపెట్టేస్తుంది. తర్వాత సెలబ్రిటీల హోమ్లు కాలిపోయాయి, సెలబ్రిటీల హోమ్లు కాలిపోయాయి, వీళ్ళు దేవుణ్ణి ధిక్కరించారు, వీళ్ళకొక దాన్ని ఏంటంటారు హెచ్చరిక అది ఇది అని అసలు నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇక్కడ మనం గ్రహించాల్సిన విషయం ఏంటంటే వాళ్ళకి డబ్బుకి కొదవే ఉంది. అమెరికా మొత్తంలో వాళ్ళకి ఎన్నో ఇళ్ళుంటాయి, అలాగే వెకేషన్ హోమ్సే ఉంటాయి. ఫ్లోరిడా దగ్గర నుంచి, మియామి ఫ్లోరిడా దగ్గర నుంచి వెకేషన్ హోమ్స్ ఉంటాయి. ఎవాక్యుయేట్ చేయమన్నారు అంటే ఖాళీ చేయమన్నారు, ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఇన్సూరెన్స్ కవరేజ్లు ఉంటాయి వాళ్ళకి, బ్రహ్మాండంగా ఇన్సూరెన్స్ కంపెనీలే ఇల్లు కట్టి ఇస్తాయి. సాధారణంగా ఇక్కడ పద్ధతి అది. అయితే వీళ్ళంటున్నట్టు బాధపడింది వాళ్ళు కాదు, పాపం వాళ్ళని నమ్ముకుని లోకల్గా చాలామంది ఉంటారు కదా, చిన్ని చిన్ని వాళ్ళు, చిన్న చిన్న కంపెనీల వాళ్ళు, చిన్న చిన్న కుటుంబాల వాళ్ళు, అసలు యాక్చువల్గా యేసు నమ్ముకుని భక్తిగా ఉండేవాళ్ళు, వీళ్ళ ఇళ్లలో తోట పనులు చేసేవాళ్ళు, ల్యాండ్స్కేపింగ్లు చేసేవాళ్ళు, ఇంటికి బాగోగులు చేసేవాళ్ళు, ఇంటి లోపల మెయింటెనెన్స్లు చేసేవాళ్ళు, ఆ చుట్టుపక్కల అలా ఇలాంటి ఇళ్ళు కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు కన్స్ట్రక్షన్ వర్క్ చేసేవాళ్ళు, ఆ స్టూడియోల్లోనూ వాటిల్లోనూ పనిచేసేవాళ్ళు చిన్న చితక బడుగు వర్గం, వాళ్ళందరూ అసలు యాక్చువల్గా యేసుని నమ్ముకున్న వాళ్ళు. ఏది వాళ్ళకి ప్రొటెక్షన్, ఏది ఎక్కడిచ్చాడు? వీళ్ళు యేసుని నమ్ముకోకపోతే నీకు రక్షణ ఉండదు, ఇదిగో ఇందువల్లే జరిగింది అని చెప్తున్నారు కదా. నమ్ముకున్న వాళ్ళకి రక్షణే ఉంది. ఇక్కడే ఇంత రక్షణని ఇవ్వలేని వాడు చచ్చిపోయాక ఏదో ఇస్తాడా, ఎక్కడికో పట్టుకుపోతాడా? ఎలా నమ్ముతారు ఈ గొర్రెలు అసలు? ఇంకో విషాదం ఏంటంటే ఇలా కాలిపోయిన వాటిల్లో పేరు మోసిన చర్చిలున్నాయి చాలా. అదే ఈ పాటికి పాస్టర్లు అయితే ఒకవేళ పొరపాటున హిందూ టెంపుల్స్కి ఏదైనా జరిగిండుంటే ఓ ఓహో చంకలు గుద్దుకుంటూ చంకలు గుద్దుకుంటూ తెగ చెప్పేసేవారు ఈ వీడియోల్లో. సభ్యత కాదు నిజంగా. ఆ చర్చిలు అలా కాలిపోవడం నాకైతే కొంచెం బాధే వేసింది. పాపం వాళ్ళు వర్షిప్ చేసుకునే ప్లేస్ అది. వాళ్ళు ఇప్పుడు మళ్ళీ ఫండ్స్ రైజ్ చేసుకుంటున్నారు కట్టుకోవడానికి. ఎన్ని చర్చిలు కాలిపోయాయో. రేపొద్దున్న పిల్లలు వస్తారు మా ఇళ్ళకి, వాళ్ళందరికీ సాయం చేయడానికి, అవి రీకన్స్ట్రక్ట్ చేసుకోవడానికి డొనేషన్స్ ఇమ్మని మేము ఇస్తాం. అందువల్ల గొర్రెల్లారా కాస్త ఆలోచించుకోండి. వాళ్ళు చెప్పిందల్లా నమ్మేయకండి, మీ బ్రెయిన్లు తీసుకెళ్ళి వాళ్ళ చేతుల్లో పెట్టేయకండి. కాస్త ఆలోచించండి, అరే వీళ్ళు ఇలా చెప్తున్నారేమిటి అని కొంచెం సొంతంగా ఆలోచించడం నేర్చుకోండి. ఇకపోతే ఈ ఉత్పాతాలన్నీ యేసు రెండో రాకడికే సూచన, యేసు రెండో రాకడికే సూచన అని చెప్పేసి ఓహో ఎగురుతున్నారు. ఇంత చెప్పినా కానీ యేసు రెండో రాకడికే సూచన, ఈ ఉత్పాతాలన్నీ వాళ్ళు ధిక్కరించారు దేవుణ్ణి, ఇది హెచ్చరిక, ఇలాంటివన్నీ మాట్లాడితే మన ఇతిహాసాలు పురాణాల్లో కూడా ఇట్లాంటి ఉత్పాతాలు వస్తాయని చెప్పారు. ఎప్పుడు వస్తాయని చెప్పారో తెలుసా? నేను రెండు ఎగ్జాంపుల్స్ ఇస్తాను. ఒకటి, రాక్షసులు వస్తున్నప్పుడు, భూమి మీదకి జన్మ తీసుకుని రాక్షసులు వస్తున్నప్పుడు. రెండు, రాక్షసులు ఇక మరణిస్తారనగా మరణించే ముందు, అంటే ధర్మ సంస్థాపన జరగబోయే ముందు. ఉదాహరణకి జయ విజయులు రాక్షసులుగా హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా జననం తీసుకునేటప్పుడు చూడండి ఎన్ని ఉత్పాతాలు రాశారో ఇక్కడ. ఆ శిశువులు జన్మించు సమయమున స్వర్గలోకమునందును భూలోకమునందును అంతరిక్షమునందును పెక్కు ఉత్పాతములు చెలరేగెను. వాటిని జూచి ఎల్లరును భయమునకు లోనైరి. అప్పుడు పర్వతములతో సహా భూమండలమంతయు చలించెను. అన్ని దిశలయందును అగ్నులు ప్రజ్వరిల్లెను, ఉల్కలు రాలెను, పిడుగులు పడెను, అరిష్ట సూచకములైన తోకచుక్కలు పొడసూపెను. అసలు ఇంక ఇది ఇలా వెళ్తూనే ఉంటుంది. అలలు ఉవ్వెత్తున ఎగిసిపడసాగెను. అందు నివసించు మొసళ్ళు మొదలగు జల జంతువులు క్షోభకు గురి అయ్యెను. వాపి కూప తటాకములు నదులు కల్లోలితములయ్యెను. సరస్సుల ఎందలి కమలములు వాడిపోచుండెను. పదే పదే సూర్యమండలము చుట్టూను అమంగళ సూచకముగా పరివేషములు ఏర్పడెను. ఇదిగో ఉత్పాతాలు, రాక్షసులు వస్తుంటే భూమి మీదకి ఇదిగో ఇలా ఉంటాయి ఉత్పాతాలు. ఇంకా ఉంది ఇదంతా, మీరు భాగవతంలో ఉంటుంది ఇది, తర్వాత చదువుకోవచ్చు. అలాగే రాక్షసులు మరణించే ముందు ఎగ్జాంపుల్ ఏం చెప్పచ్చంటే, రామాయణం యుద్ధకాండలో విభీషణుడు రావణాసురుడి దగ్గరికి వచ్చి, ఒరే నువ్వు చేస్తున్నది తప్పు, సీతమ్మ వారిని తీసుకెళ్ళి ఇచ్చే, ఇదిగో ఈ రకమైన అపశకునాలు ఉత్పాతాలు కనిపిస్తున్నాయి, సర్వనాశనం అయిపోతావు అని చెప్తారు. సో రాక్షసులు మరణించి ధర్మ సంస్థాపన జరిగే ముందు కూడా ఇలాంటి అపశకునాలు కనిపిస్తూ ఉంటాయి. మనకు అవి చెప్తుంది పురాణాలు ఇతిహాసాలు ఏది వెతికినా మనకి ఇలా కనిపిస్తాయి. అందువల్ల చెప్పొచ్చేది ఏంటంటే ప్రకృతి విపత్తులు అన్ని చోట్ల సర్వసహజం. దీనికి ఆ యేసు రెండో రాకడికి లేదా దీనికి వాళ్ళ యెహోవాని నమ్మకపోవడానికి, ఆ యెహోవాకి గజగజ గజగజలాడిపోకపోవడానికి ఏ విధమైన సంబంధం లేదు. అసలు అక్కడ బాధపడినది యేసు భక్తులే, మీ కిరస్తాని సోదరులే. చర్చిలు కాలిపోయాయి, చర్చిల్లోకి వెళ్ళి ప్రార్థనలు చేసుకునే సోదరులే బాధపడుతున్నారు. బడుగు వర్గం, తక్కువ ఆదాయం ఉన్న లోకల్గా జీవించే చాలామంది ఇప్పుడు నిరాశ్రయులై బాధపడుతున్నారు. మీరెవరైతే చెప్తున్నారో వాళ్ళందరూ ఇంకో వెకేషన్ హోమ్కి వెళ్ళి వాళ్ళు శుభ్రంగా ఉన్నారు. అబద్ధాలు చెప్పి పాప అమాయకుల్ని భయభ్రాంతులకి గురి చేసి వాళ్ళని గుప్పిట్లో పెట్టుకుందామని చూస్తున్నారు. మీకే పడుతుంది త్వరలో శిక్ష. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, మీ అభిప్రాయం ఒక కామెంట్ రూపంలో పెట్టండి. మళ్ళీ మరొక వీడియోతో. Have a great day. Bye bye.